నాయకత్వం, జేఏసీ నాయకత్వం. రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, రాష్ట్ర రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు, రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు. We want justice, we want justice. J A C నాయకత్వం. అర్హులైన జర్నలిస్టులకు వెంటనే, అర్హులైన జర్నలిస్టులకు సభ్యత్వాలు వెంటనే, అర్హులైన అర్హులైన సభ్యు సభ్యత్వాలు వెంటనే, అర్హులైన జర్నలిస్టులకు సభ్యత్వాలు వెంటనే.
We we want justice. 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 J A C నాయకత్వం, జర్నలిస్ట్ జేఏసీ నాయకత్వం, జర్నలిస్ట్ జేఏసీ నాయకత్వం, జర్నలిస్ట్ జేఏసీ నాయకత్వం. అర్హులైన సభ్యులకు వెంటనే, అర్హులైన సభ్యులకు వెంటనే, అర్హులైన సభ్యులకు వెంటనే, అర్హులైన సభ్యులకు వెంటనే, క్లబ్కు వెంటనే, క్లబ్కు వెంటనే, క్లబ్కు వెంటనే, క్లబ్కు వెంటనే, క్లబ్కు వెంటనే, వెంటనే, ప్రత్యేక అధికారులు వెంటనే. We want justice. We want, we want justice. We want justice. We want justice. We want justice.
నా పేరు అన్నపూర్ణ విశాలాక్షి, వెలుగు రాజమండ్రి రిపోర్టర్ని. ఇరవై ఏళ్ళుగా వర్క్ చేస్తున్నాను. ప్రెస్ క్లబ్ లో ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాను. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఉమెన్ వింగ్, ఉమెన్ వాయిస్ కూడా తీసుకోరు. ఏకపక్షంగా ఏకపక్షంగానే ఉంటారు. వాళ్లే పరిపాలించాలి ఎప్పుడూను. బైలా ఆర్డర్ గా అసలు ఒకటి కూడా ఇన్నేళ్లలో జరిగింది ఏంటంటే బైలా ఉంటుంది, ఏదో అది ఎవరికీ తెలియదు. బైలా ప్రకారం నడవకుండా ఇష్టం వచ్చినట్లు సభ్యత్వాలు, సొంత నిధులు వాడుకోవడం అన్ని కూడా ఇలాగే జరుగుతున్నాయి. ఈ రోజు ఉద్యమం చేయడానికి, ఎలక్షన్ నిర్వహించడానికి మేము నెలల నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. కలిసాము అందరినీ, పెద్దవాళ్ళందరినీ కలిసాము. న్యాయం చేయాలని కలెక్టర్ గారిని, అధికారులని, అందరినీ, ఎమ్మెల్యేలని అందరినీ కలిసి వచ్చాము. మాకు ఈ కనీసం ఈ రోజు టెంట్ వేసుకుందుకు కూడా అనుమతి ఇవ్వలేదు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఈ ఇరవై ఏళ్ళ నుంచి ఎలా అందరినీ బెదిరింపులు గురి చేస్తున్నారో, ఈ రోజు మార్నింగ్ కూడా బజ్జీ బండిని అడ్డుపెట్టి బెదిరింపులు, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తుల్ని రిపోర్టర్లు కాకపోయినా ఆ తీసుకోవడం, సభ్యత్వాలు లేదు. ఇష్టం లేని వాళ్ళు పూర్తిగా, వాళ్ళు ఎంత సొంత పత్రిక ఉండి ఒక సీనియర్ జర్నలిస్ట్ అయినా సరే ఇష్టం లేని వాళ్ళని పూర్తిగా సభ్యత్వాలు తీసేయడం, బెదిరించడం. ఈ బెది ప్రజాస్వామ్యంలో అసలు జర్నలిజం ఏంటి ప్రజాస్వామ్యంలో? పైగా ఈ సంఘం పెట్టుకుని ఒక సంఘం పెట్టుకున్నామంటే సభ్యులందరూ బాగుండాలి అని చెప్పి ఆదర్శంగా నిలవాల్సిన సంఘం, ప్రభుత్వ భవనం, దీన్ని సొంతంగా వాడుకోవడాలు అవంతా మన ప్రజాస్వామ్యంలో జర్నలిజంగా ఉంటూ కూడా ఎవరికి సమాజానికి ఏమి ఇస్తున్నాము? అధికారులు అంత చదువుకున్న అధికారులని, ఆ నాయకుల్ని, ప్రభుత్వ అధికారులని బెదిరిస్తూ సొంతంగా ఏకదా ఏకదారిలో చేస్తూ ఇదంతా ఏం సందేశిస్తున్నారని ఈ రోజు మేము పోరాటం దిగడానికి ఆ నిర్ణయించుకున్నాము.
ప్రజా ఫోర్త్ ఎస్టేట్ గా ఉంటూ న్యాయం చేయాలి. ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన మీడియాయే ఇలా అవినీతి పనులు చేస్తుంటే కొంతమంది చేతులు వ్యక్తుల చేతిలో ఇదే బలైపోయి ఉంటూ ఎన్నేళ్లు నిరీక్షిస్తామనేది మా ఉద్యమానికి దారితీస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్ వద్ద మీరు చూస్తున్న పరిస్థితి ఇది. దీనికి అతి కొంతమంది వ్యక్తుల ఆలోచన ఈ పరిస్థితి కారణం. ప్రెస్ క్లబ్ బరువు రోడ్డును పడడానికి వాళ్ళు చేసే ఆలోచనలు, దురాఘాతాలు ఈరోజు కొంతమంది జర్నలిస్టుల్ని రోడ్డు మీదకి లాగే వాళ్ళ జీవితాలు కాలరాసే విధంగా వాళ్ళ ఆలోచనలు ఉండడంతో విధి లేని పరిస్థితుల్లో జర్నలిస్టులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధాన కారణాలు ఏంటంటే మూడే మూడు. మా జాయింట్ యాక్షన్ కమిటీ, జర్నలిస్టులు జాయింట్ యాక్షన్ కమిటీగా మేము ఏర్పడి గత కొద్ది కాలంగా కలెక్టర్ దగ్గర నుంచి ప్రతి అధికారిని, నగర శాసనసభ్యుల దగ్గర నుంచి రాజకీయ నాయకులందరినీ, ప్రతి మనిషిని కలుపుకుంటూ ఏ ఒక్కరిని వదలకుండా అందరికీ మా సమస్యని విన్నవించాం. అయితే పూర్తి స్థాయిలో ఏ ఒక్కరి నుంచి మేము అనుకున్న స్థాయిలో వివరణ రాలేదు. సో ఆఖరి దశకి చేరింది ఈ ఉద్యమం. ఈరోజు ప్రధాన అంశం ఏంటంటే ఎన్నికలు, గత ఏడు సంవత్సరాలుగా లేని ఎన్నికలు ఖచ్చితంగా జరిపించాలి. అర్హులైన జర్నలిస్టులను గుర్తించి వాళ్ళందరికీ ఈ క్లబ్లో సభ్యత్వం ఇవ్వాలి. అలాగే జమా లెక్కలు ఏమీ లేవు, అది ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. దాని మీద ఖచ్చితమైన ఆడిట్ జరిపించి నిగ్గు తేల్చాలి. ఈరోజు మాకు టెంట్ వేసుకునే పరిస్థితి కూడా ఇవ్వలేదు. అది పోలీసు వారు వాళ్ళ పర్సనల్ ఇబ్బందో ఏంటో అన్నది ఆలోచించాలి. అయినప్పటికీ మహిళలు ఉన్నారు ఇక్కడ, కొంతమంది పేషెంట్లు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మధ్యాహ్నం ఎండైనా వానైనా మేము ఆగేది లేదు. ఈ పోరాటానికి ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరికినప్పుడే ఫుల్ స్టాప్ పెడతాం. ఇది journalist joint action committee Rajahmundry నుంచి. నా పేరు రవికుమార్. జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. జర్నలిస్టుల గౌరవమైన కోరికలు, జర్నలిస్టుల గౌరవమైన కోరికలు, అర్హులైన సభ్యులందరికీ, అర్హులైన సభ్యులందరికీ ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే, ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే. జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. జై.